ఎన్ ప్రవీణ్ రెడ్డి గారు, మహర్షి డిగ్రీ కాలేజ్. ప్రవీణ్ రెడ్డి గారు, మహర్షి డిగ్రీ కాలేజ్. ఎం వెంకటరెడ్డి గారు, భవితా జూనియర్ కాలేజ్.
ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీనికి మొత్తం దాదాపు 3 లక్షల రూపాయలు ఖర్చు అయింది సార్. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యాలకు, స్కూల్ యాజమాన్యాలకు
నెరవేర్చండి. గంజాయి మత్తులో, గంజాయి మత్తులో యువత చిత్త.
మాట్లాడవలసింది కోరుచున్నాను. తర్వాత మెహరాన్ రెడీ ఉండాలి.
నెక్స్ట్ పద్మ గారు from Jaya school, Vikas branch. Next Ramesh Reddy గారు from Narayana high school. Next P Chandrasekhar గారు from Kakatiya high school. Nine high school Mister V Ajay. Nageswararao గారు, శ్రీమేధ జూనియర్ కాలేజ్. ఎస్ రాములు గారు. ఎన్ ప్రవీణ్ రెడ్డి గారు, మహర్షి డిగ్రీ కాలేజ్. ప్రవీణ్ రెడ్డి గారు, మహర్షి డిగ్రీ కాలేజ్. ఎం వెంకటరెడ్డి గారు, భవితా జూనియర్ కాలేజ్.
అవుతుంది. వెరీ వెరీ హ్యాపీ, చాలా సంతోషం ఉంది ఇక్కడ వచ్చి మీ సమక్షంలో ఇది సభలో అది మాట్లాడడానికి అవకాశం వచ్చింది. ఫస్ట్గా అయితే నేను I want to congratulate all of you, అందరికీ, దాతలకి, కాలేజ్ మేనేజ్మెంట్స్కి, స్కూల్ మేనేజ్మెంట్స్కి. ఇది చాలా గొప్ప పని మీరందరూ కూడా చేశారు. ఎందుకంటే మీరందరికీ ఇప్పుడు తెలుసు, ఇప్పుడు ఈరోజు ఉన్న సమయాల్లోని సీసీటీవీ కెమెరాలది ఎంత ప్రాముఖ్యం ఉన్నది. మనం ఎంత తక్కువ ఎంత చెప్పినా అంత తక్కువనే పడుతుంది. కొన్ని లాభాలు మీరు కొన్ని యూజెస్ ఏమున్నాయో ఆల్రెడీ మీరు చెప్పారు. ఈవ్ టీజింగ్ ప్రివెన్షన్లో, క్రైమ్ కంట్రోల్లో, లా అండ్ ఆర్డర్లో, ట్రాఫిక్లో, అట్లాగే వేరే ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా అది కవర్ చేసుకోవడానికి రకరకాలుగా మనం ఊహించలేని యూజెస్ కూడా ఎప్పుడెప్పుడు ఉంటాయి. మన ఇది ఆన్ the స్పాట్గా మనం ఊహించలేము, అట్లాంటి లాభాలు కూడా వస్తాయి. సో అని ఇది చాలా మంచిగా ఇది మీరు పని చేశారు. దీనికి ఇంకో యాంగిల్ అది ఏముంది అంటే, ఇది సీసీటీవీ కెమెరాలు పెట్టడం వల్ల మన సమాజంలో శాంతి భద్రత, మన సమాజంలో పీస్ ఏదైతే పోలీస్ ఎప్పుడైనా 24x7 దానికి పని చేస్తూ ఉంటుంది, అది మెయింటైన్ చేసుకోవడానికి. ఆ పీస్ మెయింటైన్ చేయడంలో మీరు ఎంత అది మంచి పార్టిసిపేషన్, ఎంత మీరు గొప్ప పార్టిసిపేషన్ మీరు చేస్తున్నారు. ఏమైనా స్పెషల్ ఏమైనా కనిపిస్తుందా అక్కడ? Okay, right. So build చేసుకోవడానికి ఒకటి సమాజ్ సేవ లాంటి మీరు ఇది పని ఇది చేశారు. సో ఆ సమాజ్ సేవ మీరు ఇప్పుడు చేసిన పనికి, ఈరోజు చేసిన పనికి నేను మళ్ళీ కూడా మీరందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. మన జిల్లాలో ఇప్పటి వరకు చూస్తే దాదాపు 3500 వరకు సీసీటీవీ కెమెరాస్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి. దాంట్లో ఇప్పుడు మీరు ఇవాళ పెట్టినది 30 కెమెరాస్, అవి కూడా చాలా ముఖ్య స్టెప్ అది. సో దీంట్లో ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా దట్ మీరు పెట్టారు మంచిది, అన్నీ కూడా గల్లీలు కూడా కవర్ అయ్యాయని చెప్తున్నారు, మంచిది అది. కానీ ఒకటి మెయింటెనెన్స్ విషయం, దాని మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. ఏమవుతుంది అంటే ఎప్పుడెప్పుడు ఇది కెమెరాస్ మనం అది డోనర్స్తో మాట్లాడి అట్లా అట్లా యజమానులతో మాట్లాడి వాళ్ళు పెడతారు కెమెరాలు, కానీ తర్వాత మర్చిపోతారు. ఒకసారి కెమెరా పెట్టారు, తర్వాత మెయింటెనెన్స్ చూడరు. అది దానికి యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అని ఉంటుంది, అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. అది చిన్న అమౌంట్తోనే వస్తుంది. అది మనకి ఇన్స్టాల్ చేసినప్పుడు ఏదైతే అమౌంట్ ఉంటుందో అంత రాదు, చిన్న అమౌంట్తోనే అది అవుతుంది. కానీ ఇది చేయకపోతే అది మొత్తం ఇది ఇవాళ చేసిన ఎక్సర్సైజ్ అంతా కూడా వేస్ట్ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది. So I request the managements, please full look into this thing also. ఇప్పుడు వన్ ఇయర్ వరకు అయితే అని ఉంటుంది, దాని తర్వాత కూడా ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ కంటిన్యూగా అవుతుంటే then it will be the best thing to happen.
ఇట్లాగంటే మీరు తీసుకున్న ఇనిషియేటివ్, మీరు చేసిన ఎఫర్ట్స్ వల్ల ఇంకా కూడా చాలా మందిలోనే ఇదే ఇనిషియేటివ్ రావాలి అని నేను కోరుతున్నాను. మన జిల్లాలో ఉన్నటువంటి వేరే విద్యా సంస్థలు కానీ, వేరే ఇండస్ట్రియల్స్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, అంటే వేరే ఏదైనా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముందుకి వచ్చి వాళ్ళ వాళ్ళ ఏరియాలోని కనీసం అది కెమెరాలు ఖచ్చితంగా పెట్టుకుంటామని అట్లా వాళ్ళు ముందుకి వస్తే వాళ్ళది కూడా చాలా మంచి పెద్ద కాంట్రిబ్యూషన్ అవుతుంది ఇది జిల్లాని ఇంకా కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా చేసుకోవడానికి. Then I laud the efforts of my team also, DSP Suryapet. ఉందా? ఏం లేదు కదా. అది ఒకటి లాభం అది చెప్పారు, కానీ అది జరగకూడదు. అది కూడా 100% మేము కూడా మా తరపు నుంచి 100% ప్రయత్నాలు చేసుకుంటున్నాము. మా she teams వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చెక్ చేస్తూ ఉంటారు, తెలుసా? అది ఎప్పుడైనా చూసారా? చూడలే కదా. ఇది చూసారా? చూసారా? ఓకే, చలో.